ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కోసి అమ్ముకొని సొమ్ము చేసుకుందామనుకుంటే అకాల వర్షాలు మెదక్ జిల్లా రైతులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మెదక్ జిల్లాలో రాత్రి కురిసిన భారీ వర్షం వలన కొంగోడు, నాయని జలాల్పూర్, కొల్చారం, కిష్టాపూర్, రాంపూర్, పోతంశెట్టిపల్లి పలు కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడిసి ముద్దయింది. నాయని జలాల్పూర్, కొంగోడు, కొల్చారం గ్రామాలలో కోతకు వచ్చిన వరి పంట నేలకు ఒరిగిందని, పెట్టిన పెట్టుబడి రాదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కొంగోడు, నాయని జలాల్పూర్ కొనుగోలు కేంద్రాలలో తూకం వేసిన ధాన్యం బస్తాలు సైతం తడిసి ముద్దయ్యాయి. ప్రభుత్వం స్పందించి తక్షణమే రైతులను ఆదుకోవాలని కోరారు.
గోపాలు, అది కొంగోడు. రోజు ఇదే వర్షం ఉంది మాకు. ఎంత చేసినా మేము ఒక్కరోజు ఎండలేవు, మొత్తం ముక్కిపోయినట్టు అయినాయి అని రాత్రి ఒక్కరోజు ఊకున్నాం. ఊకుంటాకల్లా మళ్ళా రాత్రి అకల వర్షాలతో మళ్ళీ కొట్టుకుపోయి ఇది అయిపోయి మా పరిస్థితి ఇటుకు వచ్చేసింది. ఏం చేసినా గవర్నమెంటు నాణ్య ఏవైనా కానీ కొంటపోవాలని కోరుతున్నాము రైతులం అందరం. మా కొంగోడు గ్రామంలో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ఒక్కటే రాత్రి బంద్ ఉంది వారం రోజుల కోలే. మళ్ళీ రాత్రి ఒక్కనాడు ఉంచినందుకు మళ్ళీ ఇప్పుడు పది ఇరవై టాపాలు రడ్లు మొత్తం నానిపోయినాయి. అవి ఏం చేయాలో మాకు ఎటు జో జోసకున్నది. అన్ని మొలకలు వచ్చే పరిస్థితి అయిపోయింది. ఇది నాలుగు ఎకరాలు ఉంది. దీనికి నాలుగు ఎకరాలు అడ్లు నానిపోయినాయి మొత్తం. టాపాలు కొనుగోలు ఏవి ఇస్తలేరు. ఇస్తే గిట్లున్నా సార్ మొత్తం. అసలు ఒక టాపర్ అడ్లు కాంట పెట్టినాక కూడా ఇయ్యమంటారట.
సంచుల మీద కూడా ఇస్తారని చెప్పు.
సంచులు కాంట చేసినాక కూడా ఇయ్యలేరట. నేను ఒక్కరాజు కాంట స్టార్ట్ అయింది, అప్పటికి కూడా ఇయ్యలేరు మా దగ్గర. మా పరిస్థితి ఇది ఉంది, ఏం చేయలేము మేము.
గవర్నమెంట్ లేదా మరి టాపర్లు ఎట్లా లేవు?
మీరే గవర్నమెంట్ అని కోరుకుంటున్నాం. తడిసిన వడ్లను కొనాలా సార్ అని కోరుకుంటున్నాం. తడిసిన వాళ్ళకు చెప్పి తీసుకోవాలా. కొంగోడు గ్రామం మొత్తం నానిపోయినాయి, అన్ని టాపాలు నానిపోయినాయి. ఇక్కడ కాదు ఒక పది మంది రైతులు టాపాలనే ఉన్నాయి.
నా పేరు కరకిషను.
హ్మ్.
వడ్లు మొత్తం రాత్రి వర్షం వచ్చి మొత్తం నానిపోయినాయి. మరి తడిసిన వడ్లు ఏం చేయాలి? మరి తప్పకుండా కొనాలి. మరి దీని అట్లా ఏమి తరుగు తీసుకోవద్దు, తప్పకుండా కొనాలి. మరి రశ్మిలో ఎట్లయినా తరుగు పెడతారు. మరి తరుగు పెట్టకుండా చూసి తప్పకుండా కొనాలి. కొట్టుకపోయినాయి.
హ్మ్. ఎన్
ఒంటి గంటకే వచ్చింది ఆన మనం పండుకున్నాక. మొలకలు వస్తున్నాయి, పక్కల పొంటి అన్ని మొలకలు వచ్చినాయి. తప్పకుండా వడ్లు కొనాలి. ఈ వడ్లను మొత్తం కొట్టుకపోయినాయి, తప్పకుండా కొనాలి మరి తరుగు లేకుండా.
కొత్త గోపాలే.
హ్మ్.
ఈ వాన నిన్న కాంట పెట్టిర్రు, ఒక టాపాలు లేవు, ఏం లేవు. వచ్చిన టాపాలు ఇళ్ళలో పెట్టుకురు. రాసుల కాడ ఇబ్బంది అవుతుంది. కాంట పెట్టిన వాటికైనా సంచులు ఇస్తా, టాపాలు ఇస్తారేమంటే టాపాలు లేదు. టాపాలు మరి వచ్చిన కాడికి వాళ్ళు ఇంట్లో పెట్టుకురు. మరి గవర్నమెంట్ ఇవ్వలేదా? మరి ఇచ్చిన కాడికి వీళ్ళు ఇంట్లో పెట్టుకురా? ఏం సంగతి తెలుస్తలేదు.
హ్మ్.
వర్షానికి మొత్తం వర్షానికి సంచులు తడిచిపోయినాయి, మొత్తం రాసులు తడిచిపోయినాయి, సంచులు తడిచిపోయినాయి. ఇంత అనుకోకుండా వచ్చింది వాన, రాత్రి పన్నెండు గంటలకు వచ్చింది. ఈ తడిసిన వాటిలను కూడా గవర్నమెంట్ ఇవి కూడా కొనుగోలు చేస్తే అట్లయితే మాకు ఏమైనా లాభం, లేకపోతే ఇవి అడ్లు నష్టమైతాయి. అబ్బా ఇప్పుడు ఆ రసమిల్కి పోదామంటే నాణ్య వడ్ల గురించి ఆయన కటింగ్లు అంటాడు, ఈ కటింగ్ అంటాడు, ఆ కటింగ్ అంటాడు, అది తీసుకోమంటారు. ఇప్పుడు ఆడాగలనా ఈడాగలనా ఇవి ఏమిటి అర్థమవుతలేవు ఈ సంచులు.